Hi friends, welcome to our channel Nestam Vlogs. అందరికీ ముందుగా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అండి. హ్యాపీ ఉగాది. జనరల్గా మనకి ఉగాది అనగానే ఫస్ట్ ఉగాది పచ్చడి గుర్తొస్తుంది. ఉగాది పచ్చడిలో 6 రుచులు ఉంటాయి. అండ్ ఒక్కొక్క రుచి మన లైఫ్లో ఒక్కొక్క ఎమోషన్కి లింక్ చేసి చెప్తారు కదా, లైక్ స్వీట్ అంటే హ్యాపీనెస్ అని. అట్లాగా మాకైతే ఈ ఉగాది మాత్రం ఒక చేదు అనుభవంతోనే స్టార్ట్ అయిందండి. నిజంగా చాలా బిట్టర్ ఎక్స్పీరియన్స్ లైఫ్లో. ఇది ఫస్ట్ టైం మేము ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయడము. యాక్చువల్గా ఏమైందంటే మనకి ఆల్రెడీ ఇటు బెంగళూరులో water crisis వచ్చినాయి, బెంగళూరులో వాటర్ లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు, ఇట్లా చాలా విన్నాము. అండ్ కొన్ని కొన్ని ప్లేసెస్లో మనకు కూడా ఇక్కడ జరుగుతుంది. మాకు నిన్న ఆ ఇష్యూ స్టార్ట్ అయిందండి. ఉగాది ముందు రోజు ఆ ఇష్యూ స్టార్ట్ అయింది. యాక్చువల్గా మాది హైదరాబాద్ మణికొండ ఏరియాలో ఉంటాం మేము. మాకేమైందంటే నిన్న ఈవినింగ్ 4 o'clockకే వాటర్ అయిపోయినాయి అంట ట్యాంక్లో. ఆ విషయం మాకు తెలీదు. మేము నార్మల్గా బాబు ఆడుకున్నాడు, వాడు రెస్ట్ తీసుకున్నాడు, వాడితో పాటు మేము రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ 7 o'clockకి చూస్తే వాటర్ రాలేదు. వాటర్ రాలేదని వాచ్మెన్కి కాల్ చేస్తే ఒక హాఫ్ అన్ అవర్లో మోటార్ వేస్తామండి అన్నాడు. హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా వాటర్ రావట్లేదని కాల్ చేస్తే సంప్లో వాటర్ అయిపోయినాయండి, మళ్ళీ నల్లా వస్తే తప్పితే మేము వాటర్ మోటార్ వేయలేను, ట్యాంకర్కి కాల్ చేస్తున్నా కానీ వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు అని చెప్పాడు అనమాట. It's okay, రేపు మార్నింగ్ పండగ ఉంది, అసలు ఇంట్లో సింక్ నిండా గిన్నెలు వాష్ చేయకుండా అట్లనే ఉన్నాయి, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి, అసలు మార్నింగ్ దేవుళ్ళని కడగాలి, నిన్నంతా ఇదే టెన్షన్ సరిపోయిందండి. అండ్ మార్నింగ్ లేచి చూసేటప్పటికి వాటర్ స్టిల్ లేవు. వాచ్మెన్ ఏమన్నారంటే నైట్ ఏమన్నా వాటర్ వస్తే వేస్తామన్నారు. మార్నింగ్ 4కి అలారం పెట్టుకొని చూసాం, వాటర్ లేవు. ఓకే, ఆ టైంలో వాచ్మెన్ డిస్టర్బ్ చేయడం బాగుండదని చెప్పి మళ్ళీ 5కి అలారం పెట్టుకొని చూసాం, స్టిల్ వాటర్ లేవు. ఇంకా 6కి లేచి వాటర్ లేవు అని చెప్పి మళ్ళీ వాచ్మెన్కి కాల్ చేస్తే ఇప్పుడే నల్లా వస్తుందండి, అవి వచ్చి సంప్లో ఒక లెవెల్ వరకు వచ్చిన తర్వాత ట్యాంక్ ఎక్కించాలి, టైం పడుతుంది అని చెప్పారు. చూస్తేనేమో ఫెస్టివల్, వాటర్ ఏమో అస్సలు లేవు. అండ్ ఇవాళ మా హస్బెండ్కి ఆఫీస్ ఉంది, బాబు ఇంట్లోనే ఉన్నాడు. సరే అని చెప్పి వాటర్ వచ్చే వరకు వెయిట్ చేసాము. ఇంకా వాటర్ రాగానే ఓకే వాటర్ వచ్చేస్తున్నాయి, ఇంక ఇబ్బంది లేదు, మేము మళ్ళీ పోతాయి అనుకోలేదు, వాటర్ ఇబ్బంది లేదు అని చెప్పేసి మా హస్బెండ్ కోసం అని చెప్పి బాక్స్ ప్రిపరేషన్స్ ఇవన్నీ చేస్తున్నాం. 6:30కి ఆయన కోసం బాక్స్ ప్రిపరేషన్, బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ ఇవన్నీ చేసుకొని హడావిడిగా ఇంకా పనులు చేసేసుకుందాము, ఫెస్టివల్ కదా త్వరగా స్నానం చేసి పూజ చేయాలి అని చెప్పి పనులు స్టార్ట్ చేసుకున్నాను.
జస్ట్ నేను బాక్స్ ప్రిపేర్ చేసి ఇల్లు ఊడ్చాను. బ్రష్ చేసుకుందామని వెళ్ళేటప్పటికి మళ్ళీ వాటర్ పోయినాయి. అసలు ఇంట్లో మేము వాటర్ పోతాయి అని తెలియక ఒక్క బకెట్ కూడా వాటర్ స్టాక్ పెట్టుకోలేదు. వచ్చిన వాటర్ అన్నీ అయిపోయినాయి అంట. ఇంకసలు మాకు స్నానం చేయడానికి ఏది చుక్క నీళ్ళు లేవు ఇంట్లో. ఓకే, పైన ట్యాంక్లో వాటర్ అన్నీ అయిపోయినా కానీ లాస్ట్లో ఒక కొన్ని వాటర్ ఉంటాయి, అవి మనకి త్రూ పైప్స్ రావు. బట్ అక్కడ ట్యాంక్ వాష్ చేసినప్పుడు అట్లా రిలీజ్ చేయడానికి ఒక వాల్ ఉంటుంది, ఆ వాల్లోకి వస్తాయి వాటర్. సరే అని చెప్పి పైకి వెళ్ళి ఆ వాల్లో వస్తున్నాయేమని చెక్ చేస్తే మా లక్ బాగుండి ఆ వాల్లో కొంచెం వాటర్ ఉన్నాయి. సరే అని ఒక 2 బకెట్స్ వాటర్ తీసుకొచ్చి ఆ 2 బకెట్స్తోనే బాబుకి స్నానం చేపించి నేను ఫ్రెష్ అయిపోయి ఇంకా మొత్తం బ్రష్, హెడ్ బాత్ మొత్తం ఆ 2 బకెట్స్ వాటర్తోనే ఇద్దరం కానిచ్చేసి సరే దేవుడికి పూజ చేద్దాము అని చెప్పి ఇంకా డ్రింకింగ్ వాటర్ వాడుకున్నామండి. మిగిలిన వాటన్నిటికీ దేవుడికి నైవేద్యాలు చేయడానికి, అన్నం వండుకోవడానికి, బియ్యం వాష్ చేయడానికి అన్నిటికీ డ్రింకింగ్ వాటర్ వాడుకొని దేవుడికి పూజ చేశాను. అసలు నైవేద్యం చేద్దామన్నప్పుడు నాకు నైవేద్యం చేస్తాను, ఓకే వెరైటీస్ చేస్తాను, మరి అవి క్లీన్ చేసుకోవడానికి వాటర్ లేదు, ఆ గిన్నెలు ఎట్లా క్లీన్ చేయాలి? సో దేవుడికి నైవేద్యం ఏం పెట్టాలి, ఎలా చేయాలి, ఈ ఆలోచిస్తూ ఆలోచిస్తూ అసలు కనీసం నైవేద్యం కూడా లేకుండా పూజ చేసేసానండి. పూజ అయిపోయి కూర్చున్నాక నాకు అయ్యా ఇయర్కి ఫస్ట్ డే దేవుడికి నైవేద్యం కూడా లేకుండా ఎట్లాగా, స్పెషల్ ఏమీ లేకుండా, సరే ఏదైతే అదైంది అని చెప్పేసి నైవేద్యం పాయసం చేసేసాను, పాల పొంగళ్ళు చేశాను, దేవుడికి పాయసం నైవేద్యం పెట్టాను, చేసి కూర్చున్నాము. అసలు వాడుకోవడానికి వాష్రూమ్స్కి వెళ్ళడానికి కూడా చుక్క నీళ్ళు లేవు. యాక్చువల్గా మాకు ఈ సిచ్యువేషను 1 మంత్ బ్యాక్ ఒక 48 అవర్స్ ఫేస్ చేసామండి మేము ఇక్కడ. 1 మంత్ బ్యాక్ ఏంటంటే ఇట్లాగా బోర్స్ ఎండిపోయి వాటర్ లేక అయితే కాదు. 1 మంత్ బ్యాక్ ఏమైందంటే మా అపార్ట్మెంట్లో కొంచెం మెయింటెనెన్స్ పేమెంట్ దగ్గర ఏవో ఇష్యూస్ నడుస్తున్నాయి. ఎవరో ఒకళ్ళు ఇద్దరు మెయింటెనెన్స్ పే చేయలేదు అని చెప్పి వాళ్ళ గురించి మిగిలిన వాళ్ళు కూడా మెయింటెనెన్స్ పే చేయడం ఆపేశారు. సో పవర్ బిల్ కట్టడానికి కూడా మెయింటెనెన్స్ చూసేవాళ్ళు వాళ్ళ మనీ పెట్టుకొని పవర్ బిల్ కడుతున్నారంట. ఇన్నాళ్ళు మేము కట్టాము, మేము ఎందుకు కట్టాలి, మేము కట్టమని చెప్పి వాళ్ళు కూడా చేతులు ఎత్తేసారు. అంతే కదండి, వాళ్ళైనా వేలకి వేలు పాపం వాళ్ళ పాకెట్లో ఎక్కడి నుండి తెచ్చి కడతారు. సో పవర్ మొత్తం ఆఫ్ చేసేసారనమాట. కామన్ పవర్ అంటే మన ఇంట్లో పవర్ ఉంటుంది, లిఫ్ట్ అండ్ మోటార్కి సంబంధించిన కామన్ పవర్ ఆఫ్ చేశారు. అండ్ ఇది ఆఫ్ చేసే ముందు మనకి కనీసం ఇంటిమేషన్ కూడా రాలేదు. ఓనర్స్కి వాట్సాప్ గ్రూప్లో ఇంటిమేషన్ వెళ్ళిందంట. మేము టెనెంట్స్ అండి. సో మాకు మా ఓనర్ సైడ్ నుండి కానీ లేకపోతే అపార్ట్మెంట్ వాళ్ళ దగ్గర నుండి కానీ ఎక్కడ ఇంటిమేషన్ రాలేదు. వాటర్ ఆగిపోయాక ఆగిపోయాయని చెప్పారనమాట. మేము అప్పుడు కూడా వాటర్ ఏం స్టాక్ పెట్టుకోలే. ఇంకా అప్పుడు ఏంటంటే మాకు నేను, మా హస్బెండ్, మా బాబు ఉంటాం మేము. అండ్ మా అమ్మమ్మ ఒక ఆపరేషన్ చేయించుకున్నారు, కాలికి మేజర్ సర్జరీ ఒకటి చేయించుకున్నారు. సో ఆవిడ 5 డేస్కి ఒకసారి చెకప్స్కి వెళ్ళాలి అని చెప్పి, వాళ్ళు విజయవాడలో ఉంటారు. విజయవాడ నుండి హైదరాబాద్ అప్ అండ్ డౌన్ 5 డేస్కి ఒక రోజు, అది ఆపరేషన్ చేయించుకొని కష్టము అని చెప్పి ఇక్కడ మన ఇంట్లోనే ఉన్నారనమాట వాళ్ళు. అమ్మమ్మ అండ్ అమ్మమ్మతో పాటు మా మేనమామ. అసలు వాటర్ సడన్గా ఆపేశారు. ఒక పక్క పేషెంట్, ఇంకొక పక్క చిన్న బాబు, వాడికి ఎగ్జామ్స్ టైం, ఫైనల్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అప్పుడు. It's okay ఒకరోజు స్కూల్ ఎగ్గొట్టాలి అన్న ఇది కూడా లేదు, ఎంత చిన్నపిల్లలైనా ఎగ్జామ్స్ ఇంపార్టెంట్ కదండి. అండ్ నెక్స్ట్ నేను లేడీస్ ప్రాబ్లంలో ఉన్నాను ఆ టైంలో. అసలు సడన్గా వాటర్ ఆగిపోయినాయి, వాటర్ లేవు. వెళ్ళి అడిగితే అతను మెయింటెనెన్స్ మొత్తం పే చేసే వరకు వేరే మిగిలిన వాళ్ళు పేమెంట్స్ ఇవ్వమంటున్నారు. సో ఇదంతా మీటింగ్ జరగాలి, మీటింగ్ జరిగిన తర్వాత ఏదో ఒకటి డిసైడ్ అయ్యి వాటర్ ఇస్తామన్నారు. లిఫ్ట్ కూడా లేదు, చుక్క వాటర్ లేవు, ఇంట్లో పరిస్థితి ఇలా ఉందని చెప్పి మా మామయ్య పక్కింటి వాళ్ళని నేను రిక్వెస్ట్ చేసుకుంటే, కావాలంటే మా దగ్గర కొంచెం ఒక 3-4 బకెట్స్ వాటర్ తీసుకెళ్ళండి ఎమర్జెన్సీకి అని చెప్పారు. మేము 4th floor అండి, లిఫ్ట్ కూడా లేకుండా 4 ఫ్లోర్స్. మామూలుగా మినరల్ వాటర్ క్యాన్స్ ఉంటాయి కదా, ఆ క్యాన్స్తో మా మామయ్య వాటర్ మోసారు. మా హస్బెండ్ ఏమో ఆఫీస్కి వెళ్ళిపోయారు, మా బాబు స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఇంట్లో పనులు చేసుకుంటుంటే మా మామయ్య ఒక 3-4 బకెట్స్ ఎమర్జెన్సీకి అండ్ కుకింగ్కి కావాల్సినవన్నీ వాటర్ మోసారు. ఫస్ట్ డే అట్లా జరిగింది. సెకండ్ డే వాటర్ మోసుకోవడానికి కూడా ఇంకా వల్ల కాలేదన్నమాట. ముందు రోజు అంతా చేసి బాగా అలసిపోయి, అప్పుడు సరే it's okay water లేవు, ఎట్లాగా ఏదో ఒకటి చేద్దామని చెప్పి ఏం చేసామంటే, సరే ఇంట్లో వంట ఏం వద్దని చెప్పి బ్రేక్ఫాస్ట్ బయట నుండి తెచ్చుకున్నాము, కర్రీస్ బయట నుండి తెచ్చుకున్నాము. కనీసం చేతులు కడుక్కోవడానికి కూడా వాటర్ లేవు, ఇంకా గిన్నెలు ఎక్కడ నుండి వాష్ చేస్తానండి. అండ్ ముందు రోజు చేసిన వంట గిన్నెలన్నీ అట్లానే ఉన్నాయి. కర్రీస్ బయట నుండి తెచ్చుకున్నాము. బఫే ప్లేట్స్, డిస్పోజల్ స్పూన్స్ ఇట్లాంటివన్నీ తీసుకొచ్చారు మామయ్య, అందులో తిన్నాము. బట్ ఇంట్లో పేషెంట్ ఉన్నారు, మా అమ్మమ్మ కూడా నాకే 30 ఇయర్స్ అండి. ఇంక మా అమ్మమ్మ అంటే 80+ ఆవిడ. 80+ ఆవిడ, అందులోనూ పేషెంట్. ఆవిడకి బయట ఫుడ్ ఏం పెడతాము? అండ్ బాబు చిన్నోడు, 4 ఇయర్స్ బాబు. బాబుకి బయట ఫుడ్ ఏం పెడతాము? అసలు బయట ఫుడ్ హెల్తీ కాదు. మేమైతే బయట ఫుడ్ అసలు ఎప్పుడూ పెద్దగా తినమండి. మా హస్బెండ్ అయితే అవసరమైతే ఒక రోజు ఫుడ్ తినడమైనా మానుకుంటారు కానీ బయట ఫుడ్ ఎంకరేజ్ చేయరు. ఏదో ఇంకా తప్పదు, అవుట్ ఆఫ్ స్టేషన్ వెళ్ళాము అలాంటప్పుడు తప్పితే బయట ఫుడ్ అసలు ఎంకరేజ్ చేయరండి. ఏ వెరైటీస్ ఉన్నా మేము ఇంట్లోనే చేసుకుంటాం కానీ రెస్టారెంట్స్కి ఇయర్లీ ఎప్పుడో బాబు బర్త్డేకో లేకపోతే మా యానివర్సరీకి అట్లా వన్స్ ఆర్ ట్వైస్ వెళ్తాం రెస్టారెంట్స్కి, అంతకు మించి మేము వెళ్ళము. ఇంకా ఆ రోజు ఇంకా తప్పక బయట నుండి నేను రైస్ ఒక్కటి వండాను, మిగిలినవన్నీ బయట నుండి తెచ్చుకొని ఇట్లా డిస్పోజబుల్ ప్లేట్స్లో తినేసి తీసేసాము. అట్లాగా 2 డేస్ తర్వాత ఇష్యూ రిజాల్వ్ అయింది. అది మీటింగ్స్ ఏవో పెట్టుకున్నారు అండ్ ఓనర్స్ అందరు కలిసి ఏదో ఒక మీటింగ్లో మరి ఏం చెప్పారు ఏంటి అనేది మనకి రెంటర్స్ని మీటింగ్కి not allowed అండి. వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు అండ్ ఇవ్వాల్సిన ఆయన ఏదో మనీ ఇచ్చేస్తా అన్నారంట. ఆయన ఇచ్చిన తర్వాత మిగిలిన వాళ్ళు ఇస్తా అని చెప్పి ఏదో సమ్ ఈఎంఐ పేమెంట్స్ టైప్లో తీసుకోవడము అట్లాగా మాట్లాడుకొని ఆయన పేమెంట్ ఇచ్చారు. అక్కడ వాళ్ళు పవర్ బిల్ కట్టేశారు, మాకు వాటర్ వచ్చినాయి అండ్ అప్పటితో ఇష్యూ రిజాల్వ్ అయిపోయిందండి. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే బోర్ ఎండిపోయింది. మెయిన్ బోర్ ఎండిపోవడం అంటే సమ్మరు వచ్చింది, ఇంకా సమ్మర్ స్టార్టింగ్లోనే బోర్స్ ఎండిపోయినాయి. మా కాలనీలో మొత్తం మా బజార్ కానీ మా వెనక బజార్ కానీ మొత్తం 5 హౌసెస్ కొత్తగా కడుతున్నారండి. 5 హౌసెస్కి 5 బోర్స్ కొత్తగా వేశారు. అండ్ ఆ ఇల్లు ఆ వాటర్తోనే తడుపుతారు, వాటర్ యూసేజ్ కూడా ఎక్కువ ఉంది. ప్లస్ ఇయర్ వర్షాలు పెద్దగా లేవు, ఎండలు ఎక్కువగా వస్తున్నాయి. సో ఇంకా మే కూడా రాకముందే ఏప్రిల్ స్టార్టింగ్లోనే బోర్స్ ఎండిపోయినాయి. మాకు ఈ బోర్ ఎండిపోయింది అన్న విషయం మాకు తెలీదు. మేము నార్మల్గా వాటర్ వస్తున్నాయి వాడుకుంటున్నాము, జాగ్రత్తగా వాడుకోవాలి, సమ్మర్లో మళ్ళీ ఇబ్బంది అయిద్ది జాగ్రత్తగా వాడుకోవాలి అని చెప్పి జాగ్రత్తగా వాడుకుంటున్నాం. కానీ బోర్ ఎండిపోయింది, మాకు నల్లా వస్తేనే వాటరు, నల్లా రాకపోతే బోర్ లేదు అన్న విషయం అయితే మాకు అసలు నో ఐడియా అనమాట. అది నిన్న తెలిసింది ఆ విషయం మాకు, నిన్న ఇంత ప్రాబ్లం ఫేస్ చేసిన తర్వాత తెలిసింది. ఇంకా మార్నింగ్ దేవుడికి నైవేద్యం అన్నీ పెట్టేసి పూజ అంతా చేసుకున్నాక కూర్చున్నాము. వంట అంతా చేసేసి బాబుకు ఫుడ్ పెట్టి నైవేద్యాలు అవి చేస్తాం కదా, స్పెషల్స్ అవి తిని వాళ్ళు కొంచెం లంచ్ లేట్గా చేద్దామని చెప్పి లేట్గా చేసాము. బాబుకి ఫుడ్ పెట్టేటప్పటికి 2:30 అయింది. నేను ఫుడ్ తిన్నాము అని చెప్పి అట్లాగా ప్లేట్ ముందు పెట్టుకొని కూర్చున్నాను. సడన్గా వాటర్ రావడం స్టార్ట్ అయింది. లక్కీగా అది నిజంగా మా లక్ అనుకోవాలో ఏమనుకోవాలో కానీ నార్మల్గా నల్లా 2 డేస్కి ఒక రోజు అట్లా కూడా వస్తుందంట సమ్మర్లో. బట్ ఇవాళ మార్నింగ్ వచ్చింది, ప్లస్ ఆఫ్టర్నూన్ కూడా మా అదృష్టం కొద్దీ నల్లా వచ్చింది. ఇంకా వాటర్ ఒక ట్యాప్ ఆన్ చేసి ఉంటే వాటర్ సౌండ్ అయితే అమ్మయ్య వాటర్ వస్తుంది, మళ్ళీ మార్నింగ్ అయిపోయినట్టు అవి పోతాయేమో అని చెప్పి ఫస్ట్ ఉన్న బకెట్స్ వరకు స్టాక్ చేసుకొని వంట చేసినవి, నైవేద్యాలు చేసినవి గిన్నెలు ఉంటాయి కదా, ఇంకా తినే ప్లేట్ పక్కన పెట్టేసి మధ్యలో లేచి అవన్నీ శుభ్రంగా వాష్ చేసుకొని వాటర్తో అవసరం ఉన్న పనులన్నీ చేసేసుకొని వాటర్ మళ్ళీ స్టాక్ జస్ట్ బకెట్స్, నాకు స్టాక్ పెట్టుకోవడానికి కూడా ఏమీ లేవండి. ఎందుకంటే రెంట్ హౌస్లో మనం ఎక్కువ ఏం క్యారీ చేయం కదా, ఇంట్లో ఉన్న బకెట్స్ వరకు ఉన్నాయి. ఒక 3 బకెట్స్ ఉంటే ఆ 3 బకెట్స్ వాటర్ స్టాక్ పెట్టుకొని గిన్నెలు అవన్నీ తోమేసి అంతా క్లియర్ అయ్యాక అప్పుడు లంచ్ చేసి రెస్ట్ తీసుకున్నామండి. నైట్ అయితే ఆ వాటర్ లేవు టెన్షన్ ఒక పక్క. నెక్స్ట్ అసలు పండగ వాటర్ లేకుండా ఇల్లు ఎలా గడుస్తుంది? ఒక్కరోజు ఫుడ్ లేకపోయినా గడుస్తుంది కానీ మనకి వాటర్ లేకుండా గడవదు కదండి. సో ఇవాళ ఈ ప్రాబ్లం మేము ఫేస్ చేసాము. ఇంకా సమ్మర్ చెప్పాలి అంటే ఇంకా సమ్మర్ కంప్లీట్గా రాలేదు కూడా, ఇప్పుడే సమ్మర్ స్టార్టింగ్లో ఉన్నాము. రేపు ఇంకా కంప్లీట్ సమ్మర్ వచ్చి మేమంతా అట్లాగా పరిస్థితి ఏంటి అనేది మేము చెప్పలేము. ఎప్పుడు వాటర్ ఉంటాయో ఎప్పుడు ఉండవో తెలీదు. ఇంకా ఎప్పటికప్పుడు బకెట్స్ స్టాక్ పెట్టుకుంటే అట్లీస్ట్ ఎమర్జెన్సీస్కైనా వాష్రూమ్స్కి కానీ వంటకి కానీ అట్లా ఎమర్జెన్సీస్కైనా వస్తాయి అనుకోవడమే. అండ్ కొంతమంది సలహాలు ఇచ్చారండి, డ్రింకింగ్ వాటర్ ఉన్నాయి కదా డ్రింకింగ్ వాటర్ వాడుకోండి అని చెప్పి. డ్రింకింగ్ వాటర్ వాడుకుంటామండి. అసలు బోరే లేనప్పుడు డ్రింకింగ్ వాటర్ దగ్గర వాళ్ళు మాత్రం వాటర్ ఎట్లా సప్లై చేస్తారండి మనకి? ఏదో డైలీ కావాల్సినంత వరకు ఓకే, కానీ ఇంకా మనము ఎక్సెస్ వాటర్ వాడుకోవాలి అంటే డ్రింకింగ్ వాటర్ కూడా షార్టేజ్ వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ షార్టేజ్ వచ్చినా కానీ కనీసం తాగడానికి వాటర్ నేను ఎట్లా అట్లా కొంచెం సర్వైవ్ అవ్వగలం. డ్రింకింగ్ వాటర్ కూడా షార్టేజ్ వస్తే మనం సర్వైవ్ అవ్వడం చాలా కష్టం అండి. సో వాటర్ క్యాన్స్ వస్తున్నాయి కదా, క్యాన్స్ వేయించుకొని ఆ వాటర్ వాడేసుకోవాలి అలా కాదు, మనమైతే వాటర్ సేవ్ చేసుకోవాలండి. ఇవాళ మాకొచ్చింది ఈ సిచ్యువేషను. అండ్ రేపు ఎండలు ముదిరే కొద్దీ ఇంకా వేరే చెప్పలేము ఎక్కడ సిచ్యువేషన్ ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. బెంగళూరులో కంప్లీట్గా వాటర్ లేవు అంటున్నారు. అండ్ హైదరాబాద్లో కూడా ప్రాబ్లమ్ స్టార్ట్ అయిందండి, చాలామంది ఫేస్ చేస్తున్నారు. అండ్ మేము ఇవాళ ఫేస్ చేసాము. అండ్ చెప్పలేము ఇంకా ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఇట్లాంటి ప్రాబ్లం ఎక్కడెక్కడ వస్తుంది అని చెప్పలేము. మళ్ళీ మనకి వర్షాలు పడి అండర్ గ్రౌండ్ వాటర్ వచ్చే వరకు ఇదే సిచ్యువేషన్ నడుస్తుంది. సో అందరూ ప్లీజ్ వాటర్ని సేవ్ చేయండి అండ్ తక్కువ వాటర్ వాడుకోండి. అట్లీస్ట్ ఈ సమ్మర్ అన్ని రోజులైనా కొంచెం కాన్షియస్గా ఉండండి. అండ్ తర్వాత విచ్చలవిడిగా వాడుకోమని కాదు, బట్ ఈ సమ్మర్ అన్ని రోజులు చాలా జాగ్రత్తగా ఉండండి, అవసరమైనంత వరకే వాడండి వాటర్.
అండ్ ఇప్పుడు మా సిచ్యువేషన్ ఏంటంటే ట్యాంక్లో వాటర్ అయిపోతే మళ్ళీ నల్లా వచ్చే వరకు వాటర్ ఉండవు. నల్లా ఎప్పుడు వస్తుందో చెప్పలేము మనము. ఒక్కోసారి ఒక్కొక్క టైంలో వస్తుంది. ఇవాళ మా లక్ బాగుండి, మరి ఫెస్టివల్ టైం మా లక్ బాగుండి వాటర్ వచ్చినాయి. కానీ వాటర్ రాకపోతే మళ్ళీ ఒక మామూలుగా 2 డేస్కి అట్లా ఇస్తారు కదా, 2 డేస్ అయినా మేము ఇంక అట్లా 1 or 2 buckets water stock పెట్టుకున్న ఆ 2 బకెట్స్ వాటర్తోనే 2 డేస్ ఉండాలి. స్నానానికే వాడతామా, కుకింగ్కే వాడతామా, ఎమర్జెన్సీస్కే వాడతామా? అండ్ లేడీస్కి చాలామందికి ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ టైంలో వాటర్ లేకపోతే అస్సలు నడవదు. సో నేను చెప్పేది ఏంటంటే ప్లీజ్ వాటర్ని జాగ్రత్తగా వాడుకోండి అండ్ వాటర్ సేవ్ చేయడానికి ట్రై చేయండి. అండ్ మాకు ఇలా ఇది ఎక్స్పీరియన్స్ అవ్వడం ఫస్ట్ టైం కాబట్టి ఏంటి అనేది మాకు ఒక ఐడియా వచ్చింది, ఎట్లాగా పెట్టుకోవాలి వాటర్ స్టాక్ పెట్టుకోవాలి అని. మేము ఇంతకుముందు కూడా ఎప్పుడు విచ్చలవిడిగా వాటర్ ఖర్చు పెట్టింది అయితే లేదండి. బట్ వాటర్ స్టాక్ పెట్టుకోవాలి అన్న విషయం తెలిసి వచ్చింది అనమాట మాకు. జస్ట్ ఒక 1 or 2 buckets పిల్లలు ఉన్నప్పుడు ఎమర్జెన్సీకైనా యూజ్ అవుతాయి అని చెప్పి. అండ్ ఇట్లాగా మా ఉగాది ఫుల్ టెన్షన్స్తో అండ్ ఒక bitter experience అనే చెప్పుకోవచ్చండి ఇది. లైఫ్లో నిజంగా ఫస్ట్ ఇట్లాంటి ఎక్స్పీరియన్స్ ఒకటి చేయడము. జనరల్గా మనకి ఉగాది కానీ న్యూ ఇయర్ కానీ ఫస్ట్ డే ఎట్లా ఉంది అంటే ఇయర్ అంతా అట్లా ఉంటాము. సో ఫస్ట్ డే హ్యాపీగా ఉండాలి అని చాలామందికి ఒక సెంటిమెంట్ ఉంటుంది. I to believe that అండి. బట్ నాకు ఇవాళ వచ్చిన సిచ్యుయేషన్కి హ్యాపీనెస్ కాదు కదా, అసలు ఫుల్ టెన్షన్, బాధ, అసలు ఏం చేస్తున్నాను, నిజంగా వాటర్ లేకపోతే ఎంత ఇబ్బంది అనేది ఫేస్ చేసే వాళ్ళకి అర్థమవుతుందండి. మామూలుగా మాకు ఇంకొక ప్రాబ్లం ఏంటంటే బాబు చిన్నోడు, వాడికి వాటర్ పడేయకూడదు, వేస్ట్ చేయకూడదు అని చెప్తే విన్నాడు. బట్ వాడు అమ్మ బోర్ కొడుతుందమ్మ, నేను కొంతసేపు వాటర్ కలర్స్తో డ్రాయింగ్ వేసుకుంటాను, నేను స్కెచెస్తో ఆడుకుంటాను, పెయింట్స్ వేసుకుంటాను అడిగాడు. బట్ నేనేంటంటే అమ్మ ఇప్పుడు బాబు కలర్స్ పూసుకున్నాడంటే అవన్నీ క్లీన్ చేయడానికి, మళ్ళీ బాబుని క్లీన్ చేయడానికి కొంచెం ఒక హాఫ్ బకెట్ వాటర్ పెట్టాలి. డ్రెస్కి పూసుకున్నాడంటే ఆ డ్రెస్ క్లీన్ చేయడానికి ఎక్స్ట్రా వాటర్ పెట్టాలి. సో వద్దమ్మా వద్దమ్మా అని చెప్పి వాడు ఇంట్రెస్ట్గా ఏది చేయాలి అనుకున్నా కానీ వాడిని ఆపేయాల్సి వచ్చింది. ముందు వాటర్ లేకపోతే వాడి హైజీన్ గురించి ఇవన్నీ పూసుకొని రేపు క్లీన్ చేసుకోవడానికి కూడా వాటర్ లేకపోతే ఎట్లా అని చెప్పి వాడిని అవి చెయ్యొద్దని ఆపేసి వాడిని వేరే వర్క్స్లో ఎంగేజ్ చేయడం, ఇది చాలా పెద్ద టాస్క్ అయిపోయిందండి నాకైతే మాత్రం.
ఇంకా ఫైనల్గా వాటర్ వచ్చిన తర్వాత కొంచెం అట్లా కిందకి తీసుకెళ్ళి ఆడుకోమ్మా అంటే బయట ఆడుకున్నాడు అనమాట కొంచెం సేపు. ఇట్లాగా నార్మల్గా మనకి ఇట్లా వాటర్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక్కరోజు వాటర్ లేకపోతే జాగ్రత్తగా వాడుకుంటే సరిపోతుంది ఇట్లా అనుకుంటాం, కానీ ఆ ఇంట్లో వాటర్ అవసరం కాకుండా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా ఉంటాయండి. లైక్ లేడీస్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు వాటర్ లేకపోతే చాలా కష్టము, ఇంట్లో పసిపిల్లలు ఉన్నప్పుడు వాటర్ లేకపోతే చాలా కష్టము, పేషెంట్స్ ఉన్నప్పుడు మనం ఎట్లా అట్లా అడ్జస్ట్ అవుతాం, బట్ పేషెంట్స్ని అడ్జస్ట్ అవ్వమనలేము అట్లాంటప్పుడు. సో డెఫినెట్గా వాటర్ మాత్రం ఎంత తక్కువ యూస్ చేసుకోగలిగితే అంత తక్కువగా, వాటర్ విషయంలో మాత్రం మినిమలిస్టిక్గా ఉండడానికి ట్రై చేయండి. And please save water, అది మన ఫ్యూచర్ జనరేషన్కి కూడా కావాలి కదండి. అండ్ వర్షాలు పడితే వెల్ అండ్ గుడ్, లేకపోతే ఇంకా ఈ సిచ్యువేషన్ ఎంతకాలం ఉంటుందో చెప్పలేము. అండ్ మాకిప్పుడు మళ్ళీ ఎప్పుడు వాటర్ అయిపోతాయో తెలీదు, అండ్ నల్లా వచ్చే వరకు వాటర్ ఉండవు. సో ఎవరైనా సరే కొంచెం మీ ఏరియాలో వాటర్ ప్రాబ్లం ఉన్నా లేకపోయినా కానీ వాటర్ని జాగ్రత్తగా వాడుకోండి. అండ్ ఇంకా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ రాకుండా లైక్ ఇప్పుడు చాలా వాటర్ స్టోరేజ్కి లేకపోతే అండర్ గ్రౌండ్ వాటర్ రైజ్ చేయడానికి చాలా ప్రికాషన్స్ అవి తీసుకుంటున్నారు కదా, రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ అని అలాగా. ఇన్ కేస్ మీకు అట్లాంటి పాసిబిలిటీస్ ఏమన్నా ఉంటే అవి ట్రై చేసుకొని వాటర్ని సేవ్ చేసుకోవడానికి ట్రై చేయండి. Thank you.